నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో.
గురుగారు, గడప అనేది ప్రతి ఇంటికి చాలా అవసరం. అండ్ ఇల్లు కట్టేటప్పుడు కూడా మనం ద్వార పూజ, గడప పూజ ఇలా ఫస్ట్ గడపనే పెట్టిన తర్వాత ఏదైనా స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా.
అవును.
సో అలాంటప్పుడు ఇంటి గుమ్మంలోనే ఏదైనా అట్రాక్టివ్ పాయింట్ ఉంటేనే కదా ఆ లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి రావటానికి వీలవుతుంది. సో అలాంటప్పుడు ఎలాంటి మొక్కలు కానీ లేకపోతే ఎలాంటి విధి విధానాలు ఆచరిస్తే గనక ఆ లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకొని మన ఇంట్లో ఎప్పటికీ ఉండేలాగా చేసుకోవచ్చు అంటారు?
ముందు గృహలక్ష్మి అంటాం, అంటే ఇంటి ఇల్లాలు. వాళ్ళు శుభ్రంగా ఉండాలి. ఇంట్లోకి ఎవరన్నా రావటానికి ముందుగానే వాళ్ళు ఉండేటువంటి విధానంగా ఉంటే వాళ్ళు అంటే దేనికోసమైతే వచ్చారో దాన్ని సాత్వికంగా అడగాలి. వీళ్ళ మీద మనం ఎక్కువగా కోపాన్ని, ఆవేశాన్ని చూపించకూడదు అనేటువంటి లక్షణం ఎవరిని చూస్తే వస్తుంది? ఇంట్లో ఇల్లాన్ని చూస్తే వస్తుంది. వాళ్ళు పెట్టుకునేటువంటి బొట్టు, కట్టు విధానం ఏదైతే ఉంటుందో, అలాగే ఇంట్లో ఉండేటువంటి మంగళద్రవ్యాల సువాసన ఏదైతే ఉంటుందో, ముఖ్యంగా మనం నిత్యం వాడేటువంటి మంగళద్రవ్యం ఏమిటి అంటే దేవుడి దగ్గర పూజ చేసేటువంటి ధూపం.
అగరబత్తి
అష్టమూలిక గుగ్గిలం అంటుంటాము, సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటారు,
అంటే మామూలుగా బేసిక్గా మాలాంటి వాళ్ళ ఇళ్ళల్లో ఉండేది ఏంటంటే అగరబత్తులు కానీ లేకపోతే అవి ధూప్ స్టిక్స్ కానీ అవి.
అగరబత్తీలు వెలిగిస్తాం, ధూప్ స్టిక్స్ అవి వెలిగిస్తాం. వాటి వాసన కూడా తప్పనిసరిగా. అంటే ముఖ్యంగా అమ్మ ధూపానికి పూజలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. శాస్త్రం ఏం చెబుతుందంటే ధూపం మినహా పూజ అప్రశస్తం, సూపం మినహా భోజనం అప్రశస్తం. పప్పు లేని భోజనం, ధూపం లేని పూజ, ఈ రెండు వృధా అని చెబుతారు. భోజనంలో పప్పు ఉండాలి తప్పనిసరిగా. మీరు బ్రాహ్మణులు కాబట్టి మీరు పప్పు తింటారు కాబట్టి భోజనంలో పప్పు గురించి చెబుతున్నారు అంటే ఎన్ని కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి పెళ్లి చేసినా పప్పు అన్నం ఎప్పుడు పెడుతున్నావు అని అడుగుతారు తప్పితే ఇంకేమైనా అడుగుతారా? అంటే భోజనంలో పప్పుకు ఉండేటువంటి ప్రాధాన్యత అంత ఉంటుంది. అలాగే ధూపం, ఇప్పుడు మనం ఏదైనా సభలు జరుగుతూ ఉంటాయి చూడండి, వేద సభలు కావచ్చు, లేదంటే మామూలు సభలు కావచ్చు, ఏవైనా సరే వాటిల్లో అష్టమూలికా గుగ్గిలం అని చెప్పి ఒక గుగ్గిలం ఉంటుంది, సాంబ్రాణి. ఆ సాంబ్రాణిని కొన్ని మంత్రాలతో మంత్రించి ఆ పొగ కనుక వేస్తే అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడాను ఎవరైతే సభ్యుడు, ముఖ్యమైనటువంటి సభ్యుడు ఉంటాడో వాళ్ళు ఏది చెబితే దానికి తలాడించాల్సిందే.
ఓ
అంత వశీకరణం కలుగు చేస్తూ ఉంటుంది ధూపం అనేది.
నిత్యం అంతంత ఖర్చులు పెట్టి చేయలేం కాబట్టి కనీసం అగరబత్తి, అవి కూడా మంచి సువాసన భరితంగా, ఏదో డ్యూటీగా మొక్కుబడిగా చేయటం కాదు, సువాసన భరితంగా ఉంటూ ఉంటే నిజంగానే మన మనస్సు కూడా చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణానికి వెళ్తుంటుంది.
హ్మ్. అవును.
చూడండి, ఒక అగరబత్తి వెలిగించి అక్కడ పెట్టేసి మనం ధ్యానంలో కాసేపు కూర్చుంటే ఆ సువాసన మనకు తెలియని లోకానికి మన మైండ్ని తీసుకెళ్ళిపోతుంది, మన మనస్సు.
హ్మ్.
అంటే ఏకాగ్రతని సమకూర్చేటువంటి శక్తి ధూపానికి ఉంటుంది తప్పనిసరిగా. అలాగే సకల ధన జన వశీకరణం కూడా తప్పనిసరిగా ఉంటుంది. మనం ఎన్ని మూటలు పెట్టి ఎక్కడ పెట్టినా దానికి పొగ వేయండి అని చెప్తూ ఉంటాం.
అవును.
ఇంట్లో దీపారాధన అలవాటు లేనిటువంటి వాళ్ళు అయినా కనీసం బ్యాచిలర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళకి దైవభక్తి కొంతమంది ఉన్నవాళ్ళు ఉంటారు. లేని వాళ్ళ సంగతి ఎలాగూ లేదు. ఉన్నవాళ్ళు కనీసం ఏం చేస్తారంటే దీపారాధన చేసే అవకాశం లేకపోతే కనీసం రెండు అగరబత్తీలు వెలిగించి ఇంట్లో ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ తీసుకెళ్ళి తిప్పుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ధూపానికి ఉండేటువంటి శక్తి అంత ఉంటుంది. అలాగే ఇంట్లో మంగళకరంగా ఇంట్లో ఉండాలి, ఇల్లాలు మంగళకరంగా ఉండాలి. దానికంటే ముందు మరి ఇల్లాల్ని కూడా చూసే కంటే ముందు కూడా ఎవరిని చూస్తారు అంటే ద్వారబంధనాన్ని చూస్తారు.
హ్మ్.
అవునా? ఇంట్లో ఉండేటువంటి లక్ష్మి బయటికి వెళ్లకుండా ఉండాలన్నా, బయట ఉన్నటువంటి లక్ష్మి ఇంట్లోకి రావాలి అన్నా ద్వారం అనేటువంటిది ఏదైతే ఉంటుందో ద్వారలక్ష్మి అని పిలుస్తూ ఉంటాం. ఆ ద్వారం అనేది ఎంత విశేషంగా ఉండాలి. పూర్వకాలంలో అంటే ఆస్తులు అంటే ఒక మాట చెప్పాలంటే పూర్వకాలంలో ఉండేటువంటి ద్వారబంధనాలు తెచ్చుకుంటే ఇప్పుడు అది అమ్మేసుకుంటే ఒక ఇల్లు కట్టుకోవచ్చు.
ఆహాహా! ఓకే. హ్మ్.
అంత విలువైనటువంటి చెక్క తీసుకొచ్చి వాటికి కావలసినటువంటి అన్నీ కూడాను సమకూర్చి చేసేవారు. లక్ష్మీదేవి నిజంగా ఇప్పుడు చూడండి, మనం కూడా పాత ఇళ్లలో తలుపులు చూస్తూ ఉంటే కాసేపు అట్లానే చూస్తూ ఉండిపోతాం.
అవును.
ఎప్పుడో ఉన్నాయి ఇట్లాంటివి ఇప్పుడు లేవు కదా అనే ఒక ఆలోచనతో ఉంటాం. ఇప్పుడు కొన్ని జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో నేను చూస్తూ ఉంటాను కొన్ని చోట్ల హోమాలకు వాటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇళ్లలో పాతవి టేకుతో తయారు చేయించినవి, మద్ది కర్రతో తయారు చేయించినటువంటివి, చందన చెక్కలు ఉంటాయి కదా వాటితో తయారు చేయించినటువంటివి, పురాతనమైనటువంటివి తలుపులు తీసుకొచ్చి షోపీసులు లాగా పెడుతున్నారు పక్కన.
హ్మ్. హ్మ్.
గార్డెన్స్లో కానీ ఇంట్లో ఒక పక్కకి పెట్టడం కానీ దానికి చిన్న బొట్టు పెట్టేసి వదిలిపెడతారు.
అవును.
కానీ చూడటానికి ఎలా ఉంటుందంటే దాన్నే చూస్తూ ఉండిపోతాం.
అవును. చాలా అట్రాక్టివ్‌గా.
దాని దగ్గర నిలబడి ఫోటోలు తీసుకునేటువంటి జనాలు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్.
అంటే ద్వారలక్ష్మి, ద్వారానికి ఉండేటువంటి శక్తి అంత ఉంటుంది. ఇప్పుడు మనం ఇల్లు కట్టేటప్పుడు కూడా శంకుస్థాపనకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో ద్వారాన్ని నిలబెట్టేటప్పుడు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం. మంచి ముహూర్తం చూసుకుంటాం, మూఢమి ఇట్లాంటి రోజుల్లో నిలబెట్టం. అలాగే వాటి కింద నవరత్నాలు పెడతాం. ఈ గడప కింద పెట్టేటప్పుడు నవరత్నాలు, పంచలోహాలు పెడతాం.
హ్మ్.
నవధాన్యాలు ఒక వస్త్రంలో కట్టేసి దానికి కట్టి, దానికి మామిడాకు కట్టి, పసుపు కుంకుమ చక్కగా బొట్లు పెట్టి, కొబ్బరికాయ కొట్టి అప్పుడు ఆ ద్వారబంధనాన్ని పైకి లేపుతాము.
హ్మ్.
అంటే అంత ప్రాధాన్యత. అంటే ఇంట్లో ఉండేటువంటి లక్ష్మీదేవిని నిర్ణయించేటువంటి శక్తి ఒక ద్వారానికి మాత్రమే ఉంటుందని చెప్పవచ్చు.
ఓకే.
అంటే ఇంట్లో ఉండాలా, బయటికి వెళ్ళిపోవాలా, లక్ష్మీదేవి లోపలికి రావాలా, అక్కడ దాకా వచ్చిన లక్ష్మీదేవి కూడా లోపలికి రావాలా బయటికి వెళ్ళాలా అనేది ఒక ద్వారమే చెప్తూ ఉంటుంది. అందుకనే ఎప్పుడు కూడాను మనం మామిడాకు కడుతూ ఉంటాం.
అవును.
మామిడాకు పండగ వచ్చినప్పుడే కట్టుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా అవకాశం ఉంటే ప్రతి 15 రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు మామిడాకు. దానివల్ల ఆక్సిజన్ బాగుంటుంది, ఇంట్లో ఉండే వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. అందుకని మనం మామిడాకు కట్టిన తర్వాత 16 రోజుల పండగ అని చెప్పి చేస్తాం. 16 రోజు వరకు కూడాను మామిడి మండలో ఏదైతే ఉంటుందో కొమ్మలో పచ్చదనం ఉంటుంది. 15 రోజుల పాటు ఉంటుంది. 16వ రోజు వాడిపోతుంది కాబట్టి 16 రోజుల పండగ చేసి అది తీసేస్తాం.
ఓకే.
అదొకటి. అలాగే చక్కగా శుభ్రంగా పసుపు, కుంకుమ, బియ్యపిండి వీటితో ముగ్గులు పెట్టాలి తప్పనిసరిగా. చాలామంది గడప వరకే పూస్తూ ఉంటారు, కాకుండా ఈ సైడ్స్ ఏవైతే ఉంటాయో సైడ్స్ కూడాను కొంత భాగం వరకు, హాఫ్ వరకు దాదాపుగా చక్కగా పూసి, ఇప్పుడు కేవలం బొట్లు పెట్టడమే చేస్తున్నారు చాలామంది.
హాఫ్.
పూర్వకాలంలో మా చిన్నప్పుడు ఏ ఇంటికి పోయినా తప్పనిసరిగా కళ్యాణం బొట్టు ఉండేది గడపలకి. అటు ఇటు ఈ గడప కింద ఉంటే అటు ఇటు ఉండేటువంటిది వీటికి చెక్కలకి చక్కగా వాటికి పసుపు పూసి బొట్లు పెట్టేసి బియ్యపిండి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా కళ్యాణ బొట్టు పెట్టేవాళ్ళు.
అవును.
తులసి కోటకి ఇక్కడ తప్పనిసరిగా కళ్యాణ బొట్టు చూసేవాళ్ళం. అంటే దాని అర్థం అంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం ఇంట్లో ఉండాలి తప్పనిసరిగా.
ఓకే.
ఇక్కడ కళ్యాణం ఉంది, పైన పచ్చతోరణం ఉండాలి. ఈ రెండు ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది కదా తప్పనిసరిగా. కాబట్టి తప్పనిసరిగా అలా కళ్యాణం బొట్టు పెట్టడం నిజంగా అది చూస్తే కూడాను ఒక మంగళకరంగా అనిపిస్తుంది మన కళ్ళకు కూడా.
అవును. ఇప్పుడు మీరు చెప్పే 2 కాంబినేషన్స్ కూడా మామిడాకులు అనగానే మనకు ఒక పాజిటివ్ వైబ్సే వస్తూ ఉంటుంది.
ఒక పండగ వాతావరణం, నిత్యం కళ్యాణమే కదా.
వాతావరణం. అవును.
సో ఈ రెండు తప్పనిసరిగా ఉండాలి. అలాగే వీటితో పాటుగా మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ఎర్ర గురివింద గింజలు ఒక మూట కట్టేసి బీరువాలో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని చెప్పి మనం చెప్పుకున్నాం. అలాగే బయట నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ మనతో కావచ్చు, మన ఇంటికి వచ్చేటువంటి వాళ్ళకి కావచ్చు, అది గడప దాటి లోపలికి రాకుండా లోపల ఉండేటువంటి లక్ష్మీదేవికి ఆ నెగిటివ్ సెగతగలకుండా అమ్మవారికి ఏ రకమైనటువంటి వేరే బుద్ధి బయటికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన రాకుండా ఉండాలి అంటే ఈ పసుపు రంగు క్లాత్ ఒకటి తీసుకొని, చిన్నది, ఒక పెద్దది కూడా అక్కర్లేదు, ఒక పావు మీటర్ కూడా అక్కర్లేదు, చిన్నది తీసుకొని ఎర్ర గురివింద గింజలు ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ అమ్మవారి గుళ్ళో కానీ మూటగా కట్టేసి ఒక రాత్రంతా అక్కడ ఉంచేసింది గుళ్ళో.
ఓకే.
గుళ్ళో ఉంచేసి వాటికి పొద్దున్నే పూజ చేసుకొని ఇంటికి తెచ్చుకోండి. అది కూడా గురువారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ ఇంటికి తెచ్చుకోవాలి. ఇక్కడ చూడండి, పూర్వకాలంలో బంగారాన్ని దేంతో కొలిచేవాళ్ళు? గురువింద గింజలతోనే. ఇన్ని గురువింద గింజల ఎత్తు అని చెప్పి చెప్పేవాళ్ళు. అంటే లక్ష్మీదేవి సమానం, బంగారంతో సువర్ణంతోనే సమానం. అవి వాటిని తీసుకొని వచ్చి గడప దగ్గర బయట వాకిలికి తగిలిస్తే, అంటే గడప దగ్గర అంటే మనం ద్వారబంధనానికి మామిడాకులు కట్టడానికి చిన్న ఇవి కొడతాం కదా, అట్లాంటి మేకులకి దాన్ని తగిలించి ప్రతినిత్యం ఇంట్లో దేవుడికి ధూపం చూపించేటప్పుడు దాన్ని కూడా ధూపం చూపించాలి.
మేకులు పెడతాం కదా!
లక్ష్మీదేవి తప్పనిసరిగా ఇంటి దాకా వచ్చినటువంటి లక్ష్మీదేవి మాత్రం బయటికి మాత్రం వెళ్ళదు, తప్పనిసరిగా లోపలికి ఆటోమేటిక్గా ఆగమనం.
అయితే ఎన్ని వేయాలంటారు ఆ మూటలో?
ఒక 27 27 27 చిన్న చిన్నవి కదమ్మా, చిన్న మూట సరిపోతుంది, ఎల్లో కలర్ది.
27. అవును. చిన్న మూటనే వస్తుంది.
అది కట్టేసి అక్కడ కనుక తగిలించినట్టయితే లక్ష్మీదేవి పరిపూర్ణంగా అనుగ్రహం ఉంటుంది. అంటే ఒక మాట చెప్పాలి అంటే ఆ వాకిలి బంగారంతో సమానం. ఆ ద్వారం ఏదైతే ఉంటుందో అది మొత్తం బంగారంతో సమానం.
హుహు.
బంగారు వాకిలి ఉన్న చోట లక్ష్మీదేవి పరిగెత్తుకుంటూ రాదు.
ఆఫ్‌కోర్స్ అంతే.
గురువిందలు అంటే ఇందాక చెప్పుకున్నాం కదా బంగారంతో సమానమని. కాబట్టి ఆ గురువింద గింజలు ఎల్లో కలర్, ఎల్లో కలర్ కూడా ఎందుకు చెబుతున్నాం మనం? బృహస్పతి అంటేనే బృహస్పతి ఉండేదే సువర్ణవర్ణంలో ఉంటాడు.
ఓకే.
పుష్యరాగం చూడండి మనకి గోల్డ్ కలర్లోనే ఉంటుంది, ఎల్లో సఫైర్ అంటాం వాటిని.
హ్మ్. హ్మ్.
అలా అది సువర్ణవర్ణంలో ఉంటుంది. సువర్ణాన్ని కుజుడు అంటే గురువింజలు, శనీశ్వరుడు అంటే దాని కింద ఉండేటువంటి నలుపు.
రైట్. ఆ!
ఈ మూడు గ్రహాల అనుగ్రహం తప్పనిసరిగా కలుగుతుంది.
రైట్. ఓకే.
అలాగే కొన్ని చెట్లు మీరు అడిగారు ఇందాక, ఏ చెట్లు ఉంటే బాగుంటుందండి ఇంట్లో? ముఖ్యంగా తమలపాకుల చెట్టు ఇంట్లో ఉండడం అనేది చాలా విశేషం,
గుమ్మంలో పెట్టుకోవచ్చంటారా గురుగారు?
చాలా మంచిది. అది ఎంత వృద్ధి జరుగుతూ ఉంటుందో మన ఇంట్లో లక్ష్మీదేవి అంత వృద్ధి జరుగుతుంది. శుభకార్యాలు మన సంకల్పం లేకుండానే ముందుకు వెళ్తూ ఉంటాయి. ఇంకా
హ్మ్. అయితే గురువుగారు తమలపాకు చెట్టు ఉంది అంటే హనుమంతుడు నిజంగా ఉంటే మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఉంటామో, తమలపాకు చెట్టు ఉన్నా కానీ అంతే నిష్టగా మంచిగా పవిత్రంగా ఉండాలి అంటారు.
పవిత్రత ఉండాలి. ఇప్పుడు వాటిని ప్రతిరోజు మనం పోయి ముట్టుకోం కదా, నీళ్లు పోస్తాం.
హ్మ్.
నీళ్ళు ఎప్పుడు పోస్తాం? స్నానం చేసిన తర్వాత నీళ్లు పోస్తాం. ఇప్పుడు తులసి కూడా ఎంత పవిత్రమో దేవతా వృక్షాలని కొన్ని ఉంటాయి. మారేడు చెట్టు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో, ఉసిరి చెట్టు, ఇవి ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో, రావి, మామిడి, జువ్వి ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దేవతా వృక్షాలు.
హ్మ్. రైట్.
ఈ దేవతా వృక్షాన్ని పవిత్రంగానే చూడాలి కదా. ఇప్పుడు మనం తులసి కోట దగ్గరికి పోయి స్నానం చేయకుండా తులసి దళాలు తెంచగలుగుతామా? నీళ్లు పోయగలుగుతామా?
అసలు ఆ చుట్టుపక్కల కూడా వెళ్ళము.
అలానే మారేడు దళాన్ని తెంచగలుగుతామా? తెంచలేం కదా. వాటి కూడా వారాలు వర్జాలు చూస్తూ ఉంటాం తప్పనిసరిగా. ఈ తమలపాకు చెట్టు ఇంటి ముందు ఎంత వృద్ధి జరుగుతూ ఉంటుందో అది కూడా నేను చెప్తున్నాను. ద్వారానికి అడ్డు వచ్చేట్టుగా మాత్రం అల్లుకోకూడదు.
ఆహా! హ్మ్.
ఎక్కడా కూడా ద్వారానికి అడ్డు వచ్చేట్టుగా ఎక్కడా అల్లకూడదు.
అంటే గుమ్మం మీదకి పాకించకూడదు. సైడ్‌లో.
పక్కకి పాకించవచ్చు, అది పాకేటువంటి చెట్టు కాబట్టి.
ఓకే.
అలాగే ఇంట్లో వివాహం కావటం లేదు, డబ్బులు నిలవటం లేదు, ఇచ్చిన డబ్బులు వెనక్కి రావటం లేదు, లేదు మేము అప్పుల పాలవుతున్నాము, ఇంట్లో పిల్లలు సద్బుద్ధితో ఉండటం లేదు, ఆరోగ్యం బాగుండటం లేదు, వీళ్ళందరికీ ఒక చక్కటి మొక్క ఇంతవరకు నాకు తెలిసి ఎవరు సామాన్యంగా అది వాడుండరు. అది నేను వాడుతున్నాను కాబట్టి దాని ప్రభావం కూడా నాకు తెలుస్తుంది, అర్థమవుతుంది కాబట్టి నేను చెప్తాను. కుటుంబ సఖ్యత, మానసికమైనటువంటి ప్రశాంతత, ఆరోగ్యం కలగాలి అంటే ఇంటికి ఉత్తరం వైపు బాల్కనీ కావచ్చు, లేదంటే ఉత్తరం వైపు ఖాళీ ఉన్న ప్రదేశం కావచ్చు, ఎక్కడైనా సరే మన పసుపు కొమ్ము చెట్టు ఉంటుంది, పసుపు చెట్టు అంటాం, ఎక్కువ పొలాల్లో పండిస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఒక కుండీ తీసుకువచ్చి పసుపు కొమ్ము చెట్టు పెట్టండి.
హ్మ్.
పెట్టిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత దానికి నిత్యం కొద్ది కొద్దిగా నీళ్ళు, ఎక్కువ నీళ్లు పోసినా కూడా లోపల కుళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఎంతవరకు నీళ్లు పోయాలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ వాటిని వృద్ధి చేస్తూ ఉండండి. అది ఎంత వృద్ధి పొందుతూ ఉంటుందో మీ ఇంట్లో సకల కార్య సిద్ధి, సకలైశ్వర్య ప్రాప్తి తప్పనిసరిగా వృద్ధి చెందుతుంది.
రైట్. సో ఈ రెండిట్లో ఏదైనా అంటే తమలపాకు చెట్టు కానీ లేకపోతే పసుపు చెట్టు కానీ ఏదైనా పెట్టుకోవచ్చు అని అంటారు.
ఏదైనా పెట్టుకోవచ్చు. దానివల్ల మంచి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ గృహలక్ష్మి అంటే మనం ఏదైతే ద్వారలక్ష్మి అని చెప్తున్నామో, ద్వారానికి ఇప్పుడు ద్వారం ఉండేది సామాన్యంగా తూర్పు వైపున ఉంటుంది, పడమర వైపున ఉంటుంది మనకి, లేదా దక్షిణం వైపు ఉంటుంది అనుకుందాం. దక్షిణం వైపు అంటే వెనక వైపు వేసుకుంటాం, ఉత్తరం వాకిలి ఉంటే వాకిలి పక్కన వేసుకుంటాం. సామాన్యమైనంత వరకు ఎక్కువ దక్షిణ వాకిలి చాలా తక్కువ మంది తీసుకుంటూ ఉంటారు.
అవును.
అది కూడా కలిసి వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు నాబోటి వాళ్ళు. కాబట్టి దాంట్లో తప్పేం లేదు. దక్షిణం వైపు వాకిలి తీసుకోకూడదని ఎక్కడ శాస్త్రాలు ఏం లేవు. కాబట్టి అట్లాంటి వాళ్ళైనా సరే ఉత్తరం వైపు దాన్ని పెంచండి, పసుపు కొమ్ము చెట్టు పెంచండి. అలాగే ఈ తమలపాకు చెట్టు ఏదైతే ఉంటుందో ఆగ్నేయంలో పెరిగితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది.
రైట్.
ఆగ్నేయ భాగంలో కనుక తమలపాకు చెట్టు పెంచగలిగితే తప్పనిసరిగా ఉండేటువంటి శత్రుబాధలు పోతాయి, ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఈ పిల్లలు బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం ఇవన్నీ కూడాను సంపూర్ణంగా సంపుష్టిగా ఉంటాయి.
రైట్ గురుగారు. సో ఒక అద్భుతమైన remedy అనే చెప్పుకోవచ్చు, అందరికీ పనికొచ్చేలాగా చెప్తారు. సో ఇంతటి మా అద్భుతమైన పరిహారాన్ని మీరు కూడా పాటించి డెఫినెట్గా దాని రిజల్ట్ ఏంటో పొందండి. అండ్ ఇది ఏ రోజు చేయాలి అనేది మీరు చెప్పలేదు గురుగారు.
గురువారం కానీ శుక్రవారం కానీ Morning time చేయాలి.
ఈవినింగా మార్నింగా? Morning time.
పసుపు చెట్టు ముఖ్యంగా గురువారం తీసుకుని రావాలి,
గురువారం రోజే తీసుకొని వచ్చి గురువారం రోజే పెట్టాలి.
తీసుకొచ్చి పెట్టాలి.
అండ్ తమలపాకు చెట్టు
అది శుక్రవారం పెట్టచ్చు, శనివారం పెట్టచ్చు, మంగళవారం పెట్టవచ్చు.
ఎప్పుడైనా పెట్టచ్చు. ఆ రోజే తేవాలనేది ఏమన్నా ఉందా?
ఈ అలా ఏం లేదు.
ఓకే, రైట్.
తెచ్చుకోవడం ముందు రోజు తెచ్చుకొని అయినా సరే మనం పాతి చేసి పెడతాం కదా చక్కగా, అది పెట్టడం మాత్రం మంగళవారం కానీ శుక్రవారం కానీ శనివారం కానీ చేయడం అనేది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది తప్పనిసరి.
అలాగే గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.